Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్ ఉన్న ఒక వెంచర్లో అయితే మనం ఆరు వందల గజాల ప్లాట్ అయితే అయితే చూద్దామని వచ్చేసాము. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇక్కడ మనకు హైవే మీద ఏదైతే ఎంట్రన్స్ కమాన్ లాగా కనబడుతుందో అక్కడి నుంచి స్ట్రైట్గా ఇక్కడ సెంటర్లో రోడ్డు ఉంటుంది. అక్కడి నుంచి ఇలా వచ్చిన తర్వాత కార్నర్ రెండు ప్లా కార్నరు దాని పక్క ప్లాటు వదిలేసి పక్కన ఇక్కడ స్టోన్ కనబడుతుంది చూడండి. ఈ స్టోన్ దగ్గర నుంచి వరుసగా మూడు ప్లాట్లు అయితే ఉంటాయి ఆ చివరి వరకు. అన్నీ కూడా ముప్పై అరవై సైజులో మొత్తం ఆరు వందల గజాల బిట్టు హైవే ఫేసింగ్ వెంచర్లో ఆపోజిట్లో మీకు కనబడుతుంది చూడండి ఒక హోటల్ కన్స్ట్రక్షను. దాని బ్యాక్ సైడ్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక వంద కంపెనీలు ఉంటాయి. జడ్చర్లకు సంబంధించిన గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అన్నమాట. ఇక్కడ దగ్గరలో అయితే జడ్చర్ల టౌను నాలుగైదు కిలోమీటర్లు. ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే జస్ట్ ఇక్కడి నుంచి మనకు నలభై నిమిషాలే. ఇది మొత్తం కూడా ఎంప్లాయ్మెంట్ చాలా ఉంది కాబట్టి ఇల్లు కట్టి రెంట్లకి ఇచ్చినా నడుస్తుంది, లేదంటే మంచి ఇన్వెస్ట్మెంట్కైనా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you friends.